అంటే అక్యూజ్డ్ వస్తున్నప్పుడు మనం.
ఈరోజు సత్యసాయి జిల్లాలో గుడిబండ పోలీస్ స్టేషన్ నందు ఒక ముద్దాయిని రిమాండ్కి పంపడం జరుగుతుంది. ఇది 1998 అక్టోబర్ 2వ తారీఖు జరిగినటువంటి ఒక మర్డర్ కేసు అన్నమాట. ఇది 6 మంత్స్ బాయ్ని స్వయంగా తన ఫాదరే చంపడం జరిగింది. ప్లస్ అక్కడే బరీలు కూడా చేయడం జరిగింది. ఆ తర్వాత అక్కడి నుంచి అతను ఎస్కేప్ అవడం జరిగింది. ఆ తర్వాత 18/10/98లో ఆ కేసు కొద్ది రోజుల తర్వాత, అంటే 2 వీక్స్ తర్వాత కేసు రిజిస్టర్ అవ్వడం జరిగింది. అప్పట్లో ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ గారి ఆధ్వర్యంలో ఒక ప్రత్యక్ష సాక్షి ఇచ్చినటువంటి సమాచారం మేరకు బాడీని ఎగ్జిమేషన్ చేయడం జరిగింది. ఆ తదనంతరం ఇతని కోసం చాలా ప్రయత్నాలు చేశారు అక్యూజ్డ్ కోసం, కానీ ఎటువంటి క్లూస్ రాకపోవడం, అతను పూర్తిగా ఈ ప్లేస్ని వదిలేసి ఎస్కేప్ అయ్యి వేరే ప్లేస్లో ఉండడం జరిగింది. అతను కర్ణాటకలో ఉన్నటువంటి హసన్ జిల్లాకి వెళ్ళిపోయి అక్కడ నామనహల్లి అనే ప్లేస్లో ఉండడం జరిగింది. తన మొదటి భార్యకి పుట్టినటువంటి పిల్లాన్ని చంపిన తర్వాత మళ్ళీ సెకండ్ మ్యారేజ్ చేసుకొని మళ్ళీ ఇద్దరు పిల్లలు ఆయనకి పుట్టడం జరిగింది. సో ఈ క్రమంలో ఈ మధ్యకాలంలో వాళ్ళకి కొన్ని ఆస్తులు ఇక్కడ ఉండటం వలన వాటికి సంబంధించిన సమాచారంతో ఆస్తులు పంపకాల కోసం వస్తున్నారని చెప్పి సమాచారం కూడా రావడం జరిగింది. అలాగే ఈ కేసుని లాంగ్ పెండింగ్ కేసుగా 2011 నుంచి ప్రకటించడంతో ఇది ఈ మధ్యకాలంలో మేము గౌరవ డిస్టిక్ జడ్జి గారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఎల్పిసి కేసులన్నిటి కూడా రివ్యూ చేస్తూ ఉన్నాము. ఈ క్రమంలో ఈ కేసు కూడా రివ్యూ చేయడం జరిగింది. దానిలో రీసెంట్గా ఎస్ఐ గారు ఆ విలేజ్కి నైట్ హాల్ట్కి వెళ్ళడం జరిగింది. అక్కడ కొంత సమాచారం, ఈ కేసు గురించిన సమాచారం కొంత సేకరించడం జరిగింది. ఎందుకంటే ఈ ముద్దాయి తన రెండవ కూతురికి మ్యారేజ్ రీసెంట్గా చేశారని, ఆ మ్యారేజ్కి ఆయనకి ఉన్నటువంటి ఫ్రెండ్ ఆ ఊర్లో ఉన్నారు, అక్కడి నుంచి అతను కూడా అటెండ్ అయ్యాడని చెప్పి తెలియటంతో సో వాళ్ళ ఇంట్లో కూడా వెరిఫై చేసి ఎంక్వైరీ చేసిన తర్వాత ఒక పెళ్లి పత్రిక కూడా దొరికింది. ఆ పెళ్లి పత్రిక కర్ణాటక సంబంధించినటువంటి వారి పెళ్లి పత్రిక ఉండటం, దాని మీద ఇంకా కొంత ఎంక్వైరీ చేయడం జరిగింది. మీన్ వైల్ ఇతను కూడా ఈ ఆస్తి పంపకాల కోసం ఈ ఇంటికి వచ్చాడని చెప్పి సమాచారంతో ఈరోజు అరెస్టు చూపించి మనం రిమాండ్కి పంపిస్తున్నాం. ఈ కేసులో మొదటి నుంచి కూడా concern inspector Rajkumar, Madakasira inspector Rajkumar and వాళ్ళ ఎస్ఐ గుడిబండ మునిప్రతాప్, ఎస్డిపో పెనుగొండ వెంకటేశ్వర్లు గారు చాలా త్వరగా దీన్ని కేసుని పరిశీలించి టీం ఆధ్వర్యంతో అతన్ని అరెస్ట్ చేశారు. సో ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా మేము రివార్డు ఈరోజు ప్రకటిస్తున్నాం. అలాగే ఈ కేసు 28 సంవత్సరాల తర్వాత ఈ కేసు డిటెక్ట్ చేయడం జరిగింది. సో పోలీసు ఎప్పటికైనా సరే నేరస్తులను అరెస్ట్ చేస్తారు అనేది ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అలాగే ఈ కేసు డిటెక్ట్ చేసినందుకు గౌరవ డీజీపీ గారు కూడా ప్రత్యేకంగా అభినందించడం జరిగింది. అలాగే ఎల్పిసి కేసుల్ని ప్రత్యేకంగా డిస్ట్రిక్ట్ జడ్జి గారి దగ్గర అటెండ్ అయ్యి అడిషనల్ ఎస్పీ గారు కూడా ఈ కేసుని రివ్యూ చేయడం జరిగింది. సో అందరి యొక్క సహకారంతో ఒక టీం వర్క్తో మనం ఈరోజు ఈ కేసు డిటెక్ట్ చేసాం. ఇలాంటి కేసులు ఇంకా ఏమైనా ఉన్నాయా అనేది కూడా ఇంకా వెరిఫై చేస్తున్నాం. ఫ్యూచర్లో కూడా కేసులు మ్యాక్సిమం డిటెక్ట్ చేసి అందరికీ నేరస్తులకి శిక్షలు పడే విధంగా మేము కృషి చేస్తాం. Thank you. చేయడమే కాక ఇలాంటివి చేశారంటే ఖచ్చితంగా మనం రివార్డు ఇవ్వాలి కదా. కంగ్రాట్స్. నేరస్తుల పట్ల ఏం Kumar? Okay, right, congrats, thanks.
DSP గారు.
Team leader, okay, congrats, good good, very good, thank you.
team leader కాదు sir. Yashwant sir lock. పండుగ.